Welcome to our channel Ullabantula Rama Murthy world teacher. I am not world teacher. World teachers are Sadguru Subrahmanyam, Swami Vivekananda, Ramakrishna Paramahamsa, Jesus, Muhammad Pravakta, Jagadguru Adi Shankaracharya. That's all are world teacher Sadgurus. I am teacher in Vinukonda, that's all. Sadhguru Subrahmanyam గారి యొక్క జీవిత చరిత్రను గురించి ఇంతకుముందు చాలాసార్లు చెప్పుకున్నాం. వారు చెప్పినటువంటి జ్ఞాన శిశువు అనేటువంటి దాని గురించి మనం ఇప్పుడు చెప్పుకుంటూ ఉన్నాం. జ్ఞాన శిశువు, బుద్ధి, మనస్సు, చిత్తం అని మూడు విభాగాలు మనకు భారతీయులకు ఉంటాయి. కానీ ఇంగ్లీష్ వాడికి ఒకటే మైండ్ అనేటువంటి పదం ఒకటే. What is your mind, అన్నిటికీ అదే అన్నమాట. మైండ్ అనేటువంటిది ఒకటే ఉంది. అంటే అన్నీ కూడా అశాశ్వతమే, కానీ మార్పు అనేటువంటిదే శాశ్వతం అవుతుంది. జ్ఞానం అనేది కొత్తగా సృష్టించబడదు. పాత జ్ఞానమే కొత్త కొత్త రూపాలతో కొత్త కొత్త పుంతలు తొక్కుతూ ఉంటుంది. వచ్చినటువంటి ఆలోచనను తక్షణమే కార్యరూపంలో పెట్టేటువంటి వాడు జ్ఞాని అని అంటారు. వచ్చినటువంటి ఆలోచనలని ఎక్కువ తక్కువలుగా ఆలోచిస్తూ ఉండేటువంటి వాడు అజ్ఞాని. వచ్చినటువంటి ఆలోచనలను మహోన్నతంగా మలచి విశేషించి అందరికీ కూడా మేలుని కలిగించేటువంటి వాడు విజ్ఞాని అని అంటాం. ఒక్క సత్యమే అనేక సత్యాలుగా గోచరిస్తూ ఉంది. ఒక్క ధర్మమే అనేక ధర్మాలుగా గోచరిస్తూ ఉంది. ఒక్క న్యాయమే అనేక న్యాయాలుగా కనపడుతూ ఉంది. ఒక్క దైవమే అనేక దైవాలుగా కనిపిస్తూ ఉంది. ఒక్క నేను అహం అనేటువంటిది అనేక నేనులుగా కనిపిస్తూ ఉంది. తనను తాను నమ్మేవాడే ఆస్తికుడు. నన్ను నేను నమ్మను అనేవాడిని ఒక్కడిని చూపించండి. పొరపాటున నన్ను నేను నమ్మను అన్నాడంటే వాడే నాస్తికుడు అవుతాడు. అస్థి నుండే నాస్తి అనేటువంటిది వచ్చింది. సత్యయుగం నుంచి ఈ కలియుగం వరకు కుక్క, నక్క, పంది, పాము మిగిలినటువంటి జీవులన్నీ కూడా వాటిలాగే ఉన్నాయి. సృష్టి క్రమాన్ని ఏది కూడా అతిక్రమించల. ఒక్క మానవుడు మాత్రమే అతి తెలివితోటి సృష్టి క్రమాన్ని వ్యతిరేకిస్తూ అనేక రకరకాలుగా తయారయ్యాడు.
ఒక్కడే అనేక రకాలుగా తయారయ్యాడు. విజ్ఞానం వినాశకారే అవుతుంది అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. విజ్ఞానం వలన జీవుడు ఎప్పటికీ సుఖపడింది లేదు, మనశ్శాంతిగా ఉంది లేదు. మానసిక శారీరక శక్తులు ఒక్క విజ్ఞానం వలననే క్షీణిస్తూ ఉన్నాయి అంటారు గురువుగారు. పడవలో లగేజీ ఎంత తక్కువగా ఉంటే అంత తొందరగా అది తీరాన్ని దాటుతుంది. అలాగే జీవిత నౌక కూడా నీకు ఎంత తక్కువగా తెలిస్తేనే, ఆ విధం తక్కువగా తెలిస్తేనే జీవిత నౌక అనేటువంటిది సంసార సాగరాన్ని ఈదగలదు అని అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. చిన్నపిల్లవాడికి అంటే పసివాడికి సిగ్గు ఉంటుందా? భయం ఉంటుందా? బిడియం ఉండదు. కొంత వయస్సు రాగానే సిగ్గుతోటి బట్టలు కట్టుకుంటున్నాడు, తలచేటువంటి శక్తిని పొందుతున్నాడు. స్వయంగా ఆలోచనా శక్తిని సాధించి ఈ ఈశ్వర నియతికే ఎదురు తిరిగి మనశ్శాంతి లేక స్వస్థితిని అంటే పూర్వస్థితిని, బాల్యస్థితిని మళ్ళీ పొందడానికి సాధన చేస్తూ ఉన్నాడు జీవుడు. కన్ను మూస్తే విజ్ఞానం, కన్ను తెరిస్తే జ్ఞానం. నిద్ర అనేది పై పోర్షన్, మెలకువ అనేటువంటిది కింది పోర్షన్. మెలకువ అనేటువంటిది కింది పోర్షన్. నిద్రలోకి జారడం అనేది స్వస్థితి. నిద్రే నిజమైనటువంటి జ్ఞానం, మెలకువే నిజమైనటువంటి అజ్ఞానం. మెలకువలోకి రావడం అంటే సుదీర్ఘ కలలోకి జారడమే. జారడం అనేటువంటి పదాన్ని మెలకువకే గాని నిద్రకు, గాఢ నిద్రకు ఎప్పుడూ కూడా దాన్ని వాడకూడదు. దేవుడు అర్థం కాక అనుభవంలోకి రానంత వరకే దేవునికి జీవునికి ఉనికి అనేది ఉంటుంది. ఒక్కసారి దైవ స్వరూపం అర్థమయ్యి అనుభవంలోకి వచ్చిందంటే ఇద్దరికీ ఉనికి ఉండదు. ఇలా దేవుడికి ఉనికి ఉండదు, జీవుడికి కూడా ఉనికి అనేటువంటిది ఉండనే ఉండదు. దీన్నే జీవ బ్రహ్మైక్య యోగం అని అంటాం. జీవ బ్రహ్మైక్య యోగం. అర్జునుడు అందుకున్నది మాత్రమే భగవద్గీత. అర్జునుడు అందుకున్నది మాత్రమే భగవద్గీత. మిగిలినటువంటి అందరూ కూడా ఉత్త గీతే వాళ్ళు అందుకుంది, భగవద్గీత కాదు, ఉత్త గీతే. ఎందుకంటే అర్జునుడికి ఆర్తి అనేటువంటిది ఉంది కదా, కాబట్టి నీలో కూడా ఆర్తి అనేటువంటిది ఉందా అని అడుగుతున్నారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఆర్తి అనేటువంటిది ఉన్నట్లయితే నీ ప్రశ్నలకన్నిటికి కూడా సమాధానం ఆ గీతలో ఉంటుంది.
ఇక్కడే ఇప్పుడే భగవద్గీత అనేది పుడుతుంది. ఆర్తి ఉంది కాబట్టే అర్జునుడు సమాధానాన్ని పొందగలిగాడు అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. రోగాలన్నిటిలో పెద్ద రోగం ఏదో తెలుసా? అసలు ఆరోగ్యమే. చూడండి ఏం చెప్తున్నారు ఇక్కడ. అసలు ఆరోగ్యం అనేటువంటిదే పెద్ద రోగం. పాముల పుట్టలో రకరకాల పాములు ఉంటాయి. ఆరోగ్యం అనేటువంటి బుట్టలో కూడా రకరకాల రోగాలు ఉంటాయి. బుట్ట నుండి బయటకు వచ్చినటువంటి పాముని మరలా బుట్టలోకి నెట్టడమే వైద్యం. అది బుట్ట నుండి బయటకు వచ్చింది పాము, దాన్ని మళ్ళీ బుట్టలోకి నెట్టేటువంటి ప్రయత్నమే వైద్య విధానం అని అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. సత్ అంటే జ్ఞానం, చిత్ అంటే ఆనందం, వీటి ఉనికి స్వయం అనేటువంటిది. అన్ని ఉనికిలు సత్తులోనే ఉంటాయి, అన్ని ఆనందాలు చిదానందంలోనే ఉంటాయి. ఇంద్రజాలికుడు ఏం చేస్తాడు? తన ఖాళీ సంచిలో నుంచి రకరకాల బొమ్మలని వీటన్నిటినీ చూసి నీ సంచి నింపుతాడు, బరువుగా ఉంటుంది. తీరా ఇంటికి పోయిన తర్వాత చూస్తే మొత్తం ఖాళీ, సంచిలో ఏమీ ఉండదు. అలాగే సత్యాన్ని చెప్పినట్లు విన్నట్లు ఉంటుంది, తీరా చూస్తే అలాంటిదేమీ అక్కడ ఉండనే ఉండదు. సత్యాన్ని చెప్పలేము, వినలేము, పొందలేము, అంతా కూడా ఖాళీ. విన్నట్లే ఉంటుంది, పొందినట్లే ఉంటుంది, తీరా చూస్తే మొత్తం ఖాళీగానే ఉంటుంది. శివుడు చలనంగా ఉంటే పార్వతి అంటే జగత్, ప్రకృతి, సృష్టి. అచలంగా ఉంటే అంటే స్థాణువు, తాను తానుగా ఉంటాడు. చూడండి ఇక్కడ శివుడు చలిస్తేనేమో ప్రకృతి పార్వతి, అచలంగా స్థిరంగా ఉంటే తాను తానుగా ఉంటాడు యోగ నిద్రలో. గడియారం ముళ్ళులాగా, ముళ్ళు గడియా ముళ్ళు తిరుగుతున్నట్లు ఉంటుంది, కానీ అది స్థిరమైనటువంటిది. జీవుడు తప్పనిసరిగా ప్రతి ఒక్కడూ ఐదు రుణాలను తీర్చుకోవాలి. అవేమిటివి అంటే, నెంబర్ వన్ దేవరుణం. పరమేశ్వరుని యొక్క శక్తి ద్వారానే నీవు పుట్టావు, నీ తల్లిదండ్రుల వల్ల కాదు, వాళ్ళకి ఆసక్తి ఇచ్చింది ఆయనే. కాబట్టి దేవ రుణాన్ని జపాలు, హోమాలు వీటి ద్వారా తీర్చుకోవాలి. ఆ విధంగా రుణాన్ని తీర్చుకోకపోతే ప్రమాదకరం అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. రెండోది పితృ రుణం.
తండ్రి మాతృ రుణం, పితృ రుణం. ఒక రకంగా పితృ రుణాన్ని తీర్చుకోవచ్చు. నువ్వు సాఫ్ట్వేర్ ఏ వేరు ఆ వేరు ఈ వేరు ఏదో ఒక వేరే అయ్యి చివరికి నువ్వు నాకు ఇంత చదువు కోసం ఇన్ని లక్షలు ఖర్చు పెట్టావు కాబట్టి తీసుకో అంటాడు కొడుకు. కానీ మాతృ రుణాన్ని నువ్వు తీర్చుకోలేవు. ఆమె పొట్టలో ఉండేటువంటి పేగులు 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 అన్నింటిలో కూడా తప్పించుకొని నువ్వు బయటకు వచ్చావు ఆమె ఉదరం నుండి. యోనిజుడివి, అందరూ యోనిజులమే. అయోనిజ సీత మాత్రమే, ఇంకెవరూ లేరు ప్రపంచంలో. కాబట్టి తల్లి పొట్టలో ఉండేటువంటి పేగులన్నింటినీ కూడా తప్పించుకొని యోని ద్వారం ద్వారా నువ్వు భూమి మీద పడ్డావు. ఆమె రుణాన్ని నువ్వు తీర్చుకోలేవు. అందుకు మాతృదేవో భవ, తల్లికి మించినటువంటి దయం అనేటువంటిది లేనే లేదు అని అంటారు మన వాళ్ళు. ఇంకా మనుష్య రుణం చూడండి, సాటి మానవులు బాధపడుతున్నట్లయితే సాధ్యమైనంత వరకు ఆదుకోవడం నీ బాధ్యత. అందరూ ధనవంతులు కాలే, భగవంతుడు కొందరికి ధనాన్ని ఇచ్చాడు. ఎందుకని? పేదవాళ్ళకి దానం చేయమని అంతే. అందుకే జిల్లెళ్ళమూడి అమ్మవారు అంటారు, నీకున్న దాన్ని తృప్తిగా తిని ఇతరులకు ఆదరంగా పెట్టుకో. అది ఆదరంగా అనే పదాన్ని ఉపయోగించారు ఆమె అక్కడ. ఏదో ఇచ్చామని కాదు, బెగ్గర్స్కి దానం చేసామని కాదు, వాళ్ళే దైవ స్వరూపులు, ఆ రూపంలో వచ్చారని మరి నీ ఇల్లు నుండి, అంటే ఆదరంగా పెట్టు అని అంటున్నాను. ఇది మనుష్య రుణం. తర్వాత ఇంకా నాలుగోది ఋషి రుణం. వాల్మీకి, వ్యాసుడు ఇటువంటి మహర్షులు ఎంతో మంది ఈ భూమి మీద ఉద్భవించారు. రామాయణం రాముడు సీత జన్మించక ముందే రామాయణాన్ని రాశాడు ఆయన. ఈ విధంగా జరుగుతుంది రాబోయేటువంటి కాలంలో అని. కౌరవులు పాండవులు అన్నదమ్ముల పిల్లలు ఇంకా పుట్టలే, పుట్టక ముందే ఈ విధంగా జరుగుతుందని వ్యాస మహర్షి రాసించాడు. ఆ సాక్షాత్ శ్రీ మహావిష్ణువే కృష్ణుడి రూపంలో జన్మిస్తాడు అని భాగవతంలో రాసించారు, కృష్ణ లీలలు మొత్తం కూడా. కాబట్టి ఇది ఋషులు వాళ్ళ రుణం తీర్చుకోవాలంటే నువ్వు చేయాల్సిన పని లేదు. వాళ్ళు రాసినటువంటి పుస్తకాలని నువ్వు చదివి జ్ఞానాన్ని సంపాదించు చాలు, వాళ్ళ రుణం తీర్చుకున్నట్లే. ఇంకా ఐదవది ఉంది భూత రుణం అనేటువంటిది. భూత రుణం ఈ విధమైనటువంటి, అంటే భూత రుణం అంటే ఏంటంటే పంచభూతాలు ఉన్నాయి, గాలి, నీరు ఇటువంటివి. వాటిని సక్రమమైనటువంటి వాయువుని వాటిని నువ్వు పీలుస్తూ మిగిలినటువంటి వారు సక్రమంగా ఆ పంచభూతాలతో ఉన్నటువంటి జీవులని అన్నిటినీ కూడా దయతో చూడు అనేటువంటిది. కాబట్టి ఈ ఐదు రుణాలను కూడా తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడా తీర్చుకోవాలి అని అంటాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు.
Please subscribe our channel Pullapantula Ramamurthy. మన వీడియోలన్నీ కూడా మనశ్శాంతికి సంబంధించినటువంటివి, మానసిక ప్రశాంతతకు సంబంధించినటువంటివి. చిన్నపిల్లవాడికైనా, చదువుకున్నటువంటి వాడికైనా, చదువు లేని వాడికైనా, భక్తుడికైనా కానీ, నాస్తికుడికైనా, ఆస్తికుడికైనా, ఎవరికైనా, ఉన్నవాడికైనా, లేని వాడికైనా కానీ మనశ్శాంతి అనేటువంటిది ముఖ్యం. మనశ్శాంతి లేకుండా నీకు ఎన్నా కానీ ఉపయోగం లేదు. సౌందర్యం ఉంది, ఎందుకు భయపడుతూ భయపడుతూ బతుకుతున్నావు? డబ్బు ఉంది, భయపడుతూ భయపడుతూ బతుకుతున్నావు. ఆరోగ్యం ఉంది, భయపడుతూ భయపడుతూ బతుకుతున్నావు. సర్వం వస్తు భయాన్వితం భువింద్రుణాం వైరాగ్యమేవా భయం అని అంటాడు భర్తృహరి సుభాషితాలలో. అన్నీ కూడా మానవుడి భయాన్ని కలిగించేటువంటివే, ఒక్క వైరాగ్యం మాత్రమే నిర్భయమైనటువంటిది. అందుకే అందరినీ నమ్మొద్దు, కొందరినీ నమ్ము అని అందరినీ నమ్మకుండా ఉండొద్దు, అందరికీ దూరంగా ఉండొద్దు, అందరికీ దగ్గరగా ఉండొద్దు. తామరాకు మీద నీటి బుడగలాగా ఉండాలి అని అంటుంది మన హైందవ సాంప్రదాయం. కాబట్టి మన ధర్మాన్ని మనం గౌరవించుకుంటూ మిగిలినటువంటి ధర్మాలను కూడా, అంటే మత గ్రంథాలను కూడా గౌరవించడం అదే హైందవ సాంప్రదాయం. ప్రతి ఒక్కరిని పూర్తిగా నమ్మొద్దు, నమ్మకుండా ఉండొద్దు, రెండు రకాలుగా ఉంది ఇక్కడ. కాబట్టి మానసిక ప్రశాంతతకు సంబంధించినటువంటి మన వీడియోలన్నీ కూడా, ఇవన్నీ కూడా ఉదయాన్నే ఆరున్నరప్పుడు కానీ, సాయంత్రం పూట అన్నం తర్వాత టీవీలన్నీ కట్టేసి నిద్రపోయే టైంలో కానీ చూడండి, మీకు మానసిక ప్రశాంతత అనేటువంటిది ఏర్పడుతుంది. Please subscribe our channel Pullapantula Ramamurthy. నమస్తే.